నమస్తే అండి.
నమస్తే.
సో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా జూబ్లీహిల్స్లో, ఎట్లుంది? ప్రజలు ఎవరి వైపు ఉండే అవకాశం ఉంది? ఏ పార్టీ గెలిచే అవకాశం?
అంతా బీజేపీ వైపే ఉన్నారు పబ్లిక్ అంతా. మొన్ననే చాలా బాధపడిపోయారు, ఈ టీఆర్ఎస్ని ఎందుకు గెలిపించినాము ఇక్కడ కూడా జూబ్లీహిల్స్లో కూడా ఆ టైంలోనే గెలిపిద్దాం అనుకున్నారు అందరూ. అదే గెలిపించడానికి ఈసారి అయితే బీజేపీనే గెలిపిద్దామని అనుకుంటున్నారు.
ఓకే. సో మాగంటి గోపినాథ్ పనితీరు కూడా బాగానే ఉందని చెప్పి చాలా మంది అనుకున్నారు కదా.
వరస్ట్ గురించి చాలా అంటే ఇక అప్పుడు ఈ చనిపోయిన ఆయన గురించి మనం అవన్నీ చెప్పొద్దులేండి. మళ్ళీ ఇప్పుడు ఆ బీజేపీ మనం ఎందుకంటే సెంట్రల్లో నుంచే చూసుకుంటుంటాము, మోడీ గారి పనితీరును బట్టి ఇక్కడ కూడా దాన్ని బట్టి
మాగంటి వాళ్ళ వైఫ్కి ఇస్తే సానుభూతి ఇవన్నీ వర్కౌట్ అవ్వడం ఏముండదు.
కొద్దిగా ఉండొచ్చులే.
ఈ పెద్దమ్మ తల్లి ఇష్యూ కూడా తెరపైకి తీసుకొచ్చి కావాలని రాజకీయం చేస్తారంటారా బీజేపీ కాంగ్రెస్ అని టాక్ పబ్లిక్లో?
అట్లేం అదైతే మేమైతే పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని వాళ్ళు కూలగొట్టినందుకే మేమైతే యాంటీగే కదా మొత్తము.
అవును,
దాని గురించి దానివల్ల ఇప్పుడు మేము కూడా పార్టిసిపేట్ చేసాం.
మీరు కూడా వెళ్ళి ధర్నాలో పార్టిసిపేట్ చేస్తారా? ఓకే. సో బీజేపీ కాంగ్రెస్కి ఉంటుందా, బీజేపీ బీఆర్ఎస్కి ఉంటుందా పోటీడా?
బీజేపీ బీఆర్ఎస్ఏ అంతే, కాంగ్రెస్ లేదు అసలు.
అంతేనా? కాంగ్రెస్ లేదారా? అంటే గతంలో పీజీఆర్ ఉండే, మొన్న కూడా కాంగ్రెస్ పార్టీ.
ఆ టైం అది అయిపోయింది, అది ఎప్పుడో బిఫోర్ 1947 అన్నట్టు. అప్పటికంటే ఆయన పీజేఆర్ ఆయన పేరును చూసి ఆయన అదే ఆయన బిహేవియర్ని చూసి ఆయన కూడా ఏమంత, ఆయనది కూడా ఏమంత లేదు, పబ్లిక్ లేదు.
అలా కొడుకు కూడా ఉండు కదా ఇప్పుడు పబ్లిక్ లేదంటారా?
ఉన్నదంతా ఇప్పుడు బీజేపీ మోడీ మోడీ అంటున్నారు. సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఎక్కడైనా కానీ ఆయన ఎవరిని నిలబెడితే వాళ్ళకు వేసేద్దాం అన్నట్టు డిసైడ్ అయిపోతున్నారు.
బీజేపీ గెలిచే అవకాశం ఉందంటారా ఫైనల్గా?
ఖచ్చితంగా గెలుస్తుంది సార్.
జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎట్లా ఉంది? ఏ పార్టీ వైపు ఉన్నారు జూబ్లీహిల్స్ ప్రజలు? మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది అంటే అక్కడ రూలింగ్ పార్టీ ఉంది, ఇక్కడ ఆపోజిషన్, రెండు స్ట్రాంగే ఉంటాయి. చెప్పలేం. మొత్తం మొత్తం అంటే రెండు స్ట్రాంగ్.
బీజేపీ ఎట్లా ఉంది?
బీజేపీ కష్టం, రెండింటి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటి మధ్యలో.
ఏం బీఆర్ఎస్ కాంగ్రెస్?
మెయిన్
బీఆర్ఎస్ నుంచి ఎవరు అభ్యర్థి అయితే గెలిచే అవకాశం ఉంటుంది?
ఎవరు బీఆర్ఎస్ నుంచా? ఆమె కదా మాగంటి మిస్సెస్
మాగంటి గోపీనాథ్ భార్య.
భార్య.
సో ఆమె నించుంటే గెలుస్తుందా?
చెప్పలేము ఇక్కడ రెండు సానుభూతి వర్కౌట్ కావచ్చు.
సానుభూతి వర్కౌట్ అవుతుంది అంటారా?
ఇటు రెండు రూలింగ్ పార్టీ ఉన్నది, రెండు స్ట్రాంగ్ ఉన్నాయి.
రెండు స్ట్రాంగ్ ఉంది.
రెండు స్ట్రాంగ్ పై చెప్పలేము ఇక్కడ రూలింగ్ పార్టీ.
కాంగ్రెస్ నుంచి ఎట్లా ఉంది? కాంగ్రెస్ నుంచి ఎవరిని నిలబెడితే గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ బాగానే ఉండదు, కాంగ్రెస్ బాగుండదు.
బాగుంటుంది.
ఎవరుండరు కాంగ్రెస్ అయినా.
మైనారిటీ ఓట్లు ఎక్కువనే కదా, 1,30,000 దాకా ఉన్నాయి కదా. కాంగ్రెస్ నుంచి మైనారిటీ నుంచో పెడితే గెలుస్తారా, లేకపోతే హిందూ అయినా ఓకేనా?
హిందూ అయినా ఓకే, మైనార్టీ
గెలుస్తారు. ముస్లింలు కాంగ్రెస్ చేస్తారంటారు ఓట్లు.
వేస్తారు.
కాంగ్రెస్కి వేస్తారు, బీఆర్ఎస్కి వేస్తారు.
అంతే. బీఆర్ఎస్ కూడా ముస్లిమ్స్ చేస్తారు ఓట్లు?
బీఆర్ఎస్కి వేయరు, బీఆర్ఎస్కి వేస్తారు, బీఆర్ఎస్కి వేస్తారు.
బీఆర్ఎస్కి. ఓకే, సో టఫ్ ఫైట్ ఉంటుంది ఇద్దరి మధ్యలో.
టఫ్ ఉంటుంది,
ఫైనల్గా ఏ పార్టీకి ఎక్కువ గెలుపు అవకాశాలు ఉన్నాయి? బీజేపీకా, బీఆర్ఎస్ కా, కాంగ్రెస్ కా?
ఇంకా అది చెప్పలేము, చెప్పలేం.
చెప్పలేం, టగ్ ఆఫర్ ఉంటుంది.
తగ్గ పవర్ ఉంటుంది.
అన్న నమస్తే, ఆ జూబ్లీహిల్స్కేనా బోరబండే?
ఆ!
బోరబండలో ఇప్పుడు ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లుంది పరిస్థితి? జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ ఉన్నాయి. ఏ పార్టీ, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ? ఎవరి వైపు ఉన్నారు ప్రజలు?
ఇప్పుడైతే కాంగ్రెస్ ఉంది ఇక్కడ.
కాంగ్రెస్.
ఆ!
ఓకే, ముస్లింలందరూ కాంగ్రెస్ వైపు ఉన్నారా?
ఆ! అవును. కాంగ్రెస్‌లో.
ఎందుకు, ఎంఐఎం కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నా లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్?
ఇప్పుడైతే కాంగ్రెసే ఉంది ఇక్కడ.
కాంగ్రెస్.
ఆ! ఆ!
కానీ ఇంతకుముందు వరకు 3 సార్లు కూడా బీఆర్ఎస్ గెలిచింది
బీఆర్ఎస్. బీఆర్ఎస్. ఇప్పుడు ఆయన లేడు కదా!
మాగంటి.
మాగంటి గోపీనాథ్.
ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్లో వాళ్ళ భార్యకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుందా?
అందుకోసం. ఇస్తే మంచిగుంటది. ఆ! ఆ!
బీఆర్ఎస్ ఉంటుంది.
అవును. ఉంటది.
వేరే క్యాండిడేట్కి ఇస్తే
వేరే క్యాండిడేట్ అయితే కాంగ్రెస్.
అంతే.
అంతే.
బీఆర్ఎస్లో మాగంటి కుటుంబ సభ్యులు, మాగంటి గోపీనాథ్ భార్యకి ఇస్తే బీఆర్ఎస్ గెలుస్తుంది, లేకపోతే కాంగ్రెస్.
వారికి ఇస్తే మంచిగా. అవును. లేకపోతే కాంగ్రెస్. హ్మ్.
కాంగ్రెస్లో ఎవరున్నారు గట్టి అభ్యర్థులు ఎవరున్నారు కాంగ్రెస్లో?
కాంగ్రెస్‌లో అజరుద్దీన్ ఉంది.
అజారుద్దీన్.
హ్మ్.
ఆ నాన్ లోకల్ అంటారు అజారుద్దీన్.
అందులో
గెలవడు అన్న. సిఎన్ రెడ్డి కాంగ్రెస్ అంటే సిఎన్ రెడ్డికి ఒకవేళ
కడప.
ఓకే ఓకే
ఇచ్చిందంటే,
ఆ!
ఓకే అన్న నీ దగ్గర కూడా వస్తా.
హ్మ్. పో.
రైట్, ఒక్క నిమిషం.
సిఎన్ రెడ్డికి ఇచ్చిందంటే లోకల్ మనిషి.
సిఎన్ రెడ్డి అంటారు, నవీన్ యాదవ్ అంటారు, ఈ మన ఆయన పేరేం పేరు, మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్.
సి హండ్రెడ్ అయితే ఇప్పుడు కార్పొరేటర్ ఉన్నాడు కదా! బాబా ఫసియుద్దీన్. బా
మైనారిటీలు కూడా చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ లో.
అవును ఉన్నాడు. ఆ!
ఎవరికి ఇస్తే గెలిచి పక్క గెలుస్తుంది ఈ నలుగురు ఐదుగురులో?
ఇప్పుడు సల్మాన్ ఖాన్ కూడా వచ్చిండు కదా! <laughs> సల్మాన్ కొత్తడు. ఆ!
అవునా?
ఆ! ఎంఐఎంకి సల్మాన్ ఖాన్.
ఆహా, ఎంఐఎం కాంగ్రెస్ ఒకటే కదా.
ఆ! ఆయన కూడా వచ్చిండు. అవును. ఎక్కువ ఒకటే.
ఎప్పుడైనా ఎంఐఎం నుంచి అసదుద్దీన్ కానీ అక్బరుద్దీన్ కానీ వచ్చిరా బోరబండ కానీ ఏరియాకి ఎప్పుడైనా?
వచ్చినారు.
ఎప్పుడు వచ్చారు లాస్ట్ టైం అక్బర్?
నేనైతే 2000
9, 14లో వచ్చినట్టు, 14లో వచ్చినప్పుడు అంతేనా అన్న?
కాదు. 14లో వచ్చినాడు. 14లో వచ్చి అంతే. ఆ!
వాళ్ళు ఒక్కసారి వస్తే టర్న్ అయిపోతాయి ఓట్లు ఇట్లా అన్నీ,
ఏం కాదన్న.
అట్లుంటారా?
ఉంటది. ఉండదు. ఉండదు.
అంతే, ఎవరి ఇష్టం వాళ్ళదే.
అంతే. అవును.
కాకపోతే మైనారిటీలు కాంగ్రెస్ వైపు ముందు నుంచి కూడా కాంగ్రెస్ అంటే కొంచెం పాజిటివ్ ఉంటుంది కదా.
ముందు ఫాస్ట్ ఉంటది.
కేసీఆర్ కూడా అందుకే ఆయన కూడా ఉర్దూలో పెట్టుకుంటాడు కదా పార్టీ ఆఫీస్ పైన పేరు కానీ చేతికి కట్టుకుంటాడు. ఆయన కూడా అట్రాక్ట్ చేస్తారు కదా మైనారిటీలను, హిందీలో మాట్లాడటము.
అట్రాక్ట్ చేసి అవును. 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 హ్మ్.
బీఆర్ఎస్ వైపు కూడా ఉంటారా మైనారిటీలు?
ఆ! ఉంటారు. హ్మ్.
మొత్తానికైతే బీఆర్ఎస్ నుంచి
మొత్తం అయితే బీఆర్ఎస్ఏ ముందు. ఇప్పుడు బీఆర్ఎస్ లేదు. కాంగ్రెస్ ఉంది అంతే.
మాగంటి భార్యకి ఇస్తే గెలుస్తుంది అంటారు, లేకపోతే కాంగ్రెస్.
గెలుస్తది. హ్మ్. లేకపోతే కాంగ్రెస్. రైట్.
రైట్ అన్న, thank you. జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత. సో ఎట్లుంటది, బీఆర్ఎస్ గెలుస్తుంది? ఆయన బీఆర్ఎస్ నుంచే ఎమ్మెల్యేగా ఉండే
బీఆర్ఎస్ అంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ భార్యకి ఇస్తే గెలిస్తే గెలుస్తుంది, లేకపోతే సిఎన్ రెడ్డికి ఇస్తే బెటర్ ఉంటుంది అన్న. ఎందుకంటే సిఎన్ రెడ్డి
సిఎన్ రెడ్డి బీఆర్ఎస్ ఆయన.
సిఎన్ రెడ్డి.
సిఎన్ రెడ్డి కాంగ్రెస్లో ట్రై చేస్తున్నారు కదా, కాంగ్రెస్లో ట్రై చేస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్లో యాక్టివేట్గా ఉన్నాడు ఆయన సిఎన్ రెడ్డి. సిఎన్ రెడ్డి బాగానే పని చేస్తున్నాడు ఇప్పుడు అన్న పోయినాక. అంటే అంతకు ముందు కూడా నుంచి చేస్తూనే ఉన్నాడు ఆయన. ఇప్పుడు కూడా ఏంటంటే ఆయన చేస్తున్నారు. నవీన్ యాదవ్ కూడా బాగానే ఉన్నాడు, పర్వాలేదు. కానీ ఆయనకి ఏమో టికెట్ దొరుకుతుందా కాదా తెలియదు. సిఎన్ రెడ్డికి సిఎన్ రెడ్డి కార్పొరేటర్ ఉండే ఆల్రెడీ. సిఎన్ రెడ్డికి ఇస్తే గెలుస్తాడు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరిలో ఉంది.
బీఆర్ఎస్ నుంచి మాగంటి భార్యకి ఇస్తే
భార్యకి ఇస్తే గెలిచే అవకాశం ఉంది. అది
ఉంటది. ఎట్లా ఉంటుంది అంటారు?
ఎట్లా ఉంది అంటే ఆయన మంచి పని చేసినాడు కదా అన్న మాగంటి మన ఏరియాలో మన కాన్స్టిట్యున్సీలో మంచి పని చేసిండు. పబ్లిక్లో ఉన్న వాళ్ళు మనిషి ఆయన గెలుస్తాడు. ఇద్దరిలో ఉన్నది కాంగ్రెస్ బీఆర్ఎస్ మన సైట్. సిఎన్ రెడ్డికి ఇస్తే కాంగ్రెస్ నుంచి అయినా గెలుస్తారు, లేకపోతే ఈయన భార్యకి ఇచ్చినంటే ఈయన గెలుస్తుంది. అట్లా.
జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారు చనిపోయిన తర్వాత ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ? బీఆర్ఎస్ ఆ బీజేపీ లేదా కాంగ్రెస్ ఏ పార్టీ గెలిచే అవకాశం?
టీఆర్ఎస్ అయితే ఇక్కడ ఎక్కువ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కాబట్టి.
మాగంటి 3 సార్లు గెలిచి
గోపీనాథ్ అండి 3 సార్లు గెలిచిన మంచోడండి ఆయన.
సో బీఆర్ఎస్ లో ఎవరికి ఇచ్చినా గెలుస్తారా?
ఏం చెప్పలేము మరి, అధికార పార్టీ కాంగ్రెస్ కదా ఉంది మరి.
బీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఎవరికి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది?
వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఇస్తే గెలుతారేమో,
వాళ్ళ భార్య కన్నా ఎవరికైనా గెలిచే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళకి ఇస్తే కష్టం.
ఏమొచ్చి చెప్పలేము మరి.
కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుందా వేరే వాళ్ళకి ఇస్తే?
వేరే వాళ్ళకి ఇస్తే వారికి గెలవచ్చండి, ఎందుకంటే అధికార పార్టీ కదా.
అధికార పార్టీ. కాంగ్రెస్ ఎవరు బలమైన నాయకులు అంటే ఎవరు?
ఏం మాకేం తెలుస్తుంది అంత.
బీఆర్ఎస్ అయితే
గోపి ఎవరు ఇచ్చినా గెలుతారు, గెలిచే అవకాశం.
లేకపోతే కాంగ్రెస్ రూలింగ్ పార్టీ మాగంటి గోపీనాథ్ ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉండే, మొన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉండే, 3 సార్లు ఏమో చేసి ఆయన మొన్న చనిపోయిండు.
అంతే.
సో బై ఎలక్షన్స్ వస్తుంది, వాతావరణం ఎట్లుంది జూబ్లీహిల్స్ లో? బై ఎలక్షన్ వాతావరణం ఏమైనా కనబడుతుందా?
వాళ్ళ ఇంటి వరకు ఎవరికి ఇచ్చినా వచ్చే అవకాశం ఉంది.
జూబ్లీహిల్స్ అంటే జూబ్లీహిల్స్ మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకు
ఎవరికి ఇచ్చినా ఓకే
గెలుస్తారు, బీఆర్ఎస్ గెలుస్తారు, లేకపోతే కష్టం అంటారు.
కష్టం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.